కాలు తీరా, కాలు
ఆగు, కొంచెం అవును, బాడీ మొత్తం తీద్దాం. జర జర దగ్గర దగ్గర బాడీ టచ్ కాకండి.
గుండె తెగింది కొడితే.
ఓ బాడీ ఓపెన్ చేసి.
టాబ్లెట్ ఇవ్వాల్సిన అవసరం లేదు.
మేనమామని, సొంత మేనమామని. మా అల్లుంది పెద్దపల్లి జిల్లా అంతర్గాం మండలాన్ని విలేజ్. వాడు కొన్ని ఎనిమిది ఏడెనిమిది నెలల క్రితం జగిత్యాలకు వచ్చి శ్రీరామ కన్సల్టెన్సీ అని ఒకటి రిక్రూట్మెంట్ ఆఫీస్ పెట్టుకున్నాడు. ఆ పెట్టుకున్నప్పుడు కొంతమందిని ఒక నలుగురు ఐదుగురు ఐదుగురు వ్యక్తుల్ని నిజామాబాద్ జిల్లాకు సంబంధించిన వ్యక్తుల్ని లావోస్ అనే దేశానికి పంపించిండు. వానికి కొత్త కొత్త వానికి ఏం తెలియక వాళ్ళని పంపించిండు. వాళ్ళు పోయిన తర్వాత ఏడెనిమిది నెలలు ఉండి సంపాదించుకొని వాళ్ళు తిరిగి వచ్చి మళ్ళీ మా వాళ్ళ మీద బ్లాక్మెయిల్ కేసు అనేది పెట్టి సైబర్ క్రైమ్ వాళ్ళకు దరఖాస్తు కంప్లైంట్ చేసినారు. ఆ వాళ్ళు సైబర్ క్రైమ్ వాళ్ళు ఇచ్చింది అదనుగా వెంటనే అదే రాత్రి వచ్చి వెంటనే మా ఆలకుంట సంపత్ను వాళ్ళ పా వాళ్ళ పార్ట్నర్ వాళ్ళ సడ్డగుడు దండుగుల చిరంజీవి వారి వారిద్దరిని అదే రాత్రి కస్టడీకి తీసుకొని నిజామాబాద్ తీసుకొచ్చినారు. తీసుకొచ్చిన తర్వాత ఒకరోజు రెండు రోజులు ఎంక్వైరీ పేరు మీద ఇంట్రాగేషన్ చేసిరు. చేసిన తర్వాత రిమాండ్ చేసిరు. రిమాండ్ చేసిన తర్వాత గత పన్నెండు తారీఖు రోజు మళ్ళీ కస్టడీకి తీసుకున్నారు. విత్ కోర్టు పర్మిషనా వితౌట్ పర్మిషనా మాకు తెలియదు, తీసుకున్నారు. తీసుకొని వచ్చి ఒక రోజంతా విచ్చలవిడిగా థర్డ్ డిగ్రీ ప్రయోగించారు. థర్డ్ డిగ్రీ ప్రయోగించి కాళ్ళ మీద చేతుల మీద విపరీతంగా కొట్టి నడవరాకుండా చేసి టాబ్లెట్లు వేసుకొని తీసుకొచ్చారు. మళ్ళీ అదే పన్నెండు మళ్ళీ పదమూడు తారీఖు రోజు, నిన్న పదమూడు తారీఖు అనగా నిన్న నిన్నటి రోజు వాళ్ళ జగిత్యాల జిల్లా వాళ్ళ ఆఫీస్కు ఈ సైబర్ క్రైమ్ వాళ్ళు ఇన్వెస్టిగేషన్ పేరు మీద తీసుకొచ్చారు. తీసుకొచ్చినప్పుడు వాళ్ళ తల్లి, వాళ్ళ వాళ్ళ భార్య, వాళ్ళ పిల్లలు వాళ్ళందరూ చూసి పట్టుకొని ఏడవనికి పోతుంటే ముట్టకు ముట్టకూరి ముట్టకూరి నాకు మాకు మాకు ముట్టలేని స్థితిలో మేము నడవలేని స్థితిలో ఉన్నాం. మా పరిస్థితి దారుణంగా ఉంది. మేము నిల్చున్న నిల్చో వస్తలేదు, నడుస్తామని నడవస్తలేదు. మా మేము మా బతుకెట్లుందో, మేము ఉంటామా బతుకుతామా చస్తామా మాకు ఏం అర్థం అవుతలేదు అని చెప్పి వాళ్ళు అపస్మారక స్థితికి పోతుంటే ఈ సైబర్ క్రైమ్ వాళ్ళు ఐదు టాబ్లెట్లు ఇచ్చారట వేసుకోమని, వేసుకోరు అని చెప్పి వాళ్ళ ముందటనే ఐదు ఐదు టాబ్లెట్లు ఇస్తే అప్పుడు వాళ్ళు
అవి ఏం ట్యాబ్లెట్లు? ఏం ట్యాబ్లెట్స్?
ఏం టాబ్లెట్లో మాకు తెలియదు, ఇచ్చిరట వెంటనే. వాళ్ళు డాక్టర్లు కాదు, మరి వాళ్ళు ఎందుకు ఇచ్చారు? ఆ దెబ్బలకు ఆ దెబ్బలకు తట్టుకోవాలన్నా లేకపోతే దానికి ఆ పెయిన్ టాబ్లెట్ పెయిన్ రావదని రావదని ఇచ్చిరా ఏంటో తెలియదు. ఆ టాబ్లెట్లు ఇచ్చి మళ్ళీ సాయ మళ్ళీ ఇక్కడ నుంచి మళ్ళీ సాయ సాయంత్రం మళ్ళీ నిజామాబాద్కి వచ్చారు వాళ్ళు. నిజామాబాద్కి వచ్చిన తర్వాత ఏడెనిమిది గంటలకు ఎనిమిది గంటల తర్వాత మా అల్లుడు మాతో మాట్లాడిండు ఫోన్లో, వాళ్ళ కస్టడీ నుంచి మాట్లాడిండు. అప్పుడు అందరు మా మరి తొందరగా బెయిల్ తీసుకురా మా అది ఇది అని చెప్పి నన్ను బయటికి తీరు మా వీళ్ళ బాధని భరించలేకపోతున్నాను బాగా విపరీతమైన ఏడిపించిండు. సరే మేము ఉన్నాం, నీకు ఎందుకు మేము చూసుకుంటాం, నీకు ఏం బాధ, నీకు బెయిల్ తీసుకొస్తాం, చట్ట ప్రకారం బెయిల్ తీసుకుంటాం అని అన్ని చెప్పినాం. చెప్పిన తర్వాత రాత్రి పదకొ పది పదకొండు తర్వాత పదకొ పది తర్వాత చనిపోయిండని మాకు అంటే ఇక్కడ జరిగిన టైం అయిందో మాకు తెలియదు. మాకు తెలిసింది మాత్రం పన్నెండున్నరకు, మా నాకు తెలిసే వరకు ఒకటిన్నర అయింది. ఆ ఒకటిన్నరకు మేము అక్కడి నుంచి ఇక్కడికి వచ్చేసరికి తెల్లారి మూడు అయింది. మూడు గంటల నుంచి ఇక్కడ హాస్పిటల్ కాడనే వెయిట్ చేసి వెయిట్ చేసి చూస్తున్నాం. పొద్దున తొమ్మిది ఏసీపీ గారు వచ్చేరాక మాకు బాడీని చూపించే దిక్కు కూడా లేదు. ఇక్కడ మా పరిస్థితి ఎట్లుందంటే ఒక అడవిలో బతికినట్టుంది. ఒక ఈ గవర్నమెంట్ గవర్నమెంట్ ఏ గవర్నమెంట్ మనం నింది నిందిస్తలేము. పో పోలీసు వాళ్ళకి అధికారాలు ఉంటే వాళ్ళ చట్ట ప్రకారం జైలు వేయాలా, మా మేము జైలు వేయాలా, లేకపోతే లేదంటేనేమో వాళ్ళు వాళ్ళు చేసే చట్ట ప్రకారం ఏమైనా చేస్తే చేయాలని చంపేంత అధికారం వాళ్ళకి ఎవరిచ్చారో అర్థమైతలేదు. వాళ్ళని విపరీతంగా హింసించి చంపారు. పోలీసులే పోలీసులే లాకప్ డెత్ చేసి చంపారు. ఇప్పుడు ఈ రోజు సివిల్ హాస్పిటల్లో మార్చులో పెట్టి ఇలా హార్ట్ అటాక్ వచ్చిందని చెప్పి వాళ్ళు ఈ పుకారు మళ్ళీ వాళ్ళే ఈ పుకారు పుట్టిస్తున్నారు. అది ఎంతవరకు న్యాయం మాకు తెలుస్తలేదు. వాళ్ళ వాళ్ళ మీద వాడిని చంపినందుకు వాళ్ళ మీద వాళ్ళ ఎవరెవరి హస్తాలు ఉన్నాయో ఆ డిపార్ట్మెంట్లో వాళ్ళ వాళ్ళ వాని మీద ఎవరెవరు ఇంటరాగేషన్ చేసారో వాళ్ళందరికీ వాళ్ళందరినీ సస్పెండ్ చేయాలా, వాళ్ళ వాళ్ళ మీద హత్య హత్య ప్రయత్నం కేసు పెట్టాలా. మా ఓనికి గవర్నమెంట్ తరఫున యాభై లక్షలు ఎక్స్గ్రే ఎక్స్గ్రేస్ చేయాలని కూడా మేము అందరం డిమాండ్ చేస్తున్నాం. ఇది జరిగేదాకా మేము వదిలిపెట్టలేదు. మా పోరాటం ఆగది. మా ఒడ్డెర సంఘాల తరఫున మేము అందరం రాష్ట్ర వ్యాప్తంగా కూడా మేము మేము అందరం పోరాటం చేస్తామని నేను మనవి చేసుకుంటున్నాం.
ఇప్పుడు తీసుకొచ్చి ఎక్కడ ఉంచిర్రు? ఎన్ని ఎన్ని రోజుల క్రితం తీసుకొచ్చిర్రు నిజామాబాద్కి?
మార్చురిలో నిజామాబాద్కి నాలుగు తారీఖు నాడు తీసుకొచ్చారు. నాలుగు తారీఖు నాడు తీసుకొస్తే జైలుకు నాలుగు తారీఖు, ఐదు తారీఖు, ఆరు తారీఖు మాకు తెలియదు, ఎప్పుడు రిమాండ్ చేసిరో తెలియదు. మళ్ళీ పన్నెండు తారీఖు నాడు మళ్ళీ కస్టడీ పేరు మీద తీసుకున్నారు. ఇంట్రాగేషన్ పేరు మీద తీసుకొని పన్నెండు తారీఖు నాడు రాత్రి విపరీతంగా ఇంట్రాగేషన్ చేసిరట. పదమూడు తారీఖు నాడు మళ్ళీ జగిత్యాలకు వస్తే అప్పుడు మా మా వాళ్ళు వాళ్ళ వాళ్ళ బంధువులు వాళ్ళ పిల్ల వాళ్ళ తల్లి వాళ్ళు చూసి బాగా కొట్టిరని చెప్పి ఏడ్చిర్రు, కన్నీరు మున్నీరు వాళ్ళు ఏడ్చిర్రు. ఏం జరగదు, మనం చూసుకుందాం, బెయిల్ మీద తీసుకుందాం, ఏమైతే కొట్టిరు కదా పోలీసు వాళ్ళ ప్రవర్తన అదే అని చెప్పి మేము అనుకున్నాం. కానీ ఇట్లా చంపేంత
కా మీరు అప్పుడు జగిత్యాలకు వచ్చి కొట్టిన తర్వాత, ఇప్పుడు కొట్టిన అని విషయం అంతా అయిపోయినప్పుడు అప్పుడు మీరు దాని మీద ఏం ఎటువంటి రెస్పాండ్ కాలేరా?
నిన్ననే
ఇక్కడ కన్సల్ట్ పోలీసు ఆఫీసర్లకు కలవలేకపోయినరా?
నిన్ననే నిన్న వాళ్ళ వచ్చుడే నిన్న ఏడు ఎనిమిది గంటల వరకు ఇక్కడికి వచ్చిరట.
ఓకే.
మాకు మాకు రాత్రి ఒకటిన్నరకి తెలిసింది.
ఆ, ఇప్పుడు మీకు పద్నాలుగు తేదీ నాడు మీ దగ్గరికి వచ్చిర్రా? పద్నాలుగా ఏ రోజు వచ్చిర్రు?
పన్నెండు నిన్న వచ్చిర్రు, పదమూడు తారీఖు నాడు నిన్న వచ్చిర్రు, పన్నెండు తారీఖు నాడు వాళ్ళు కస్టడీకి తీసుకున్నారు కోర్టు కోర్టు నుంచి.
ఇప్పుడు ఎప్పుడైతే మ్, కస్టడీకి తీసుకొని కొట్టిండ్రు, కొడుతున్నారు అని చెప్పేసి అని విషయం చెప్పిర్రు. చెప్పిన తర్వాత అక్కడ ఇన్సిడెంట్ జరిగిన తర్వాత అక్కడ నుంచి మీరు ఆ, వచ్చి ఇక్కడ సిపిఆర్ కానీ ఎవరికైనా కలిసిర్రా? మరి ఇంత అనుమానం
సార్ మాకు అంత టైం మాకు టైం ఎక్కడ ఉంది సార్? వాళ్ళు పన్నెండు తారీఖు నాడు రిమాండ్ వాళ్ళు రిమాండ్ నుంచి జైలు రిమా రిమాండ్ నుంచి వాళ్ళు కస్టడీకి తీసుకున్నదే మాకు ఇంటి ఇంటిమేషన్ లేదు. వాళ్ళు కస్టడీ పన్నెండు తారీఖు కస్టడీకి తీసుకొని వాని విచిత్రమైన థర్డ్ డిగ్రీ ప్రయోగించి వానికి ఇబ్బంది గురి చేసి తెల్లారి పదమూడు తారీఖు నిన్ననే కదా సార్ తెల్లారి నిన్న పదమూడు తారీఖు నిన్న జగిత్యాల మధ్యాహ్నం మధ్యాహ్నం మూడు గంటలు నాలుగు గంటలు జగిత్యాల వచ్చారు.
ఒకటి రెండు రోజులు.
జగిత్యాల వచ్చిన వాళ్ళ పిల్లలు వాళ్ళందరూ చూసిన తర్వాత వాళ్ళు వీళ్ళు కలిసి ఏడ్చి నేను బతికేటట్టు లేను, నా పరిస్థితి ఇట్లుంది అని వాడు ఏడ్చుకుంటూనే అధైర్య పడుకుంటూనే వచ్చినట. వచ్చి వీళ్ళు ఇక్కడికి వచ్చేసరికి ఏడు ఎనిమిది ఎనిమిది గంటలకు ఫోన్లో మాట్లాడిండు మాతోటి. ఈ కస్టడీ నుంచే ఫోన్ ఫోన్ ఫోన్లో మాట్లాడించారు. ఫోన్లో మాట్లాడినాం, బాగుంటాడు కదా అరే మేము మా ప్రయత్నం మేము చేస్తాం, బెయిల్ తీసుకున్నాం, చట్ట ప్రకారం బెయిల్ తీసుకుని బయటకు వస్తాం, భయపడకరని మేము చెప్పినాం. రాత్రి పన్నెండున్నర తర్వాత మాకు మనిషి చనిపోయాడు, హార్ట్ అటాక్ వచ్చి మనిషి చనిపోయాడు అని చెప్పి పోలీస్ సిఐ గారు అందులో ఉన్న ఇంకో వ్యక్తి ఉంటాడా ఆ ఇంటి ఆ సైబర్ క్రైమ్ సిఐ గారట, ఆ సిఐ గారి ఫోన్ నుంచి మా ఇంక ఇంకొక వాళ్ళ పాటను ఇంకొక అక్యూజ్డ్ ఉంటాడు, అతను చిరంజీవి దండు దండుగల చిరంజీవితో ఫోన్ చేయించి చనిపోయాడని ఇన్ఫర్మేషన్ మాకు ఇచ్చారు.
ఏ రోజు సిఆర్ ఎవరు? ఓకే.
అవన్నీ చేస్తే టైం పడుతుంది. మనకు తెలుసు, అన్నీ తెలుసరికి మనం ఏందనేది అది తెలుసుకునేసరికి టైం పడుతుంది కదా. నువ్వు ఇప్పుడు వచ్చి రెండు మూడు గంటలు అయింది, చాలా విషయాలు నీకు ఇంకా తెలియదు ఉండదు. అట్లా.
ఎవరో చేసిన దానికి ఇంకోరు ఎంతో రోడ్డు మీద ఎన్నో యాక్సిడెంట్ కదా, ఎవరిదేం తప్పు ఉండదు. మాదేమి కావాలని మేము ఎవరి మీద ఉండదు.
మళ్ళీ ఏమైనా పిటిషన్ ఇచ్చిందా ఏంది?
ఆ, నిన్న సైబర్ క్రైమ్ పోలీస్ స్టేషన్లో నేరస్తుడు ఆల్రెడీ అరెస్ట్ అయ్యి జ్యుడిషియల్ కస్టడీలో ఉన్నాడు సంపత్ అని. ఆ, అతన్ని జ్యుడిషియల్ విచారణలో భాగంగా జ్యుడిషియల్ కస్టడీకి తీసుకోవడం జరిగింది ఆ, సైబర్ క్రైమ్ పోలీస్ స్టేషన్ వాళ్ళు. ఆ విచారణ నిమిత్తం జగిత్యాలకు వెళ్ళారు. ఆ రోజు మొత్తం నిన్న మొత్తం కూడా అన్ని ఎగ్జామిన్ చేసి టోటల్గా కంప్లీట్ అయిన తర్వాత నైట్ ప్రాంతంలో లెఫ్ట్ సైడ్ చేయి లాగుతుంది అన్న సమాచారం ఇచ్చినప్పుడు ఇమీడియట్గా వాళ్ళు కానిస్టేబుల్స్ ఇమీడియట్గా హాస్పిటల్ తీసుకోవడం జరిగింది. హాస్పిటల్లో కూడా వచ్చిన తర్వాత బాగానే ఉన్నారు. టెన్ మినిట్స్ వరకు అక్కడ డాక్టర్తో కూడా మాట్లాడారు. ఆ మాట్లాడుతున్న క్రమంలో కొలాప్స్ కావడం జరిగింది. ఇది జ్యుడిషియల్ మన పోలీస్ కస్టడీలో ఉన్నాడు, జ్యుడిషియల్ కస్టడీ నుంచి పోలీస్ కస్టడీలో ఉన్నాడు కాబట్టి యాజ్ పర్ ఎన్హెచ్ఆర్సీ గైడ్లైన్స్ ప్రకారం ఇన్వెస్టిగేషన్ అనేది నడుస్తుంది.
సార్, ఇది థర్టీన్త్ నాడు ఏదైతే ఇక్కడ బాగా చితకబాదిండ్రు, సో దాంతో బాగా పెయిన్ బాగా ఉన్నది అని చెప్పేసి అని చెప్పి నాకు ఒక ఐదు ట్యాబ్లెట్స్ కూడా ఇచ్చారు అని చెప్పేసి అని అన్నారు.
లేదండి, ఏది కూడా ట్రాన్స్పరెన్సీ ఉంటుంది. జ్యుడిషియల్ ఒక మెజిస్ట్రేట్తో విచారణ ఉంటుంది. ముగ్గురు టీమ్ ఆఫ్ డాక్టర్స్తో కూడా పంచనామా జరుగుతుంది. ఇట్లాంటివి ఏమున్నా కూడా వాళ్ళు ఆ ఇంక్వెస్ట్ వాళ్ళు ఏమన్నా ఏమన్నా అనుమానాలు ఉన్నప్పుడు వాళ్ళు వ్యక్తం చేసే అవకాశం ఉంది. అది వాళ్ళు వ్యక్తం చేయొచ్చు. అటువంటిది మనకేమీ లేదు. మనం ఫస్ట్ ప్రిలిమినరీ అయితే అన్ని కూడా చేశాము. వాళ్ళకి ఏదైనా అనుమానం ఉన్నప్పుడు వాళ్ళు విచారణ చెప్పచ్చు.
అంటే డెత్ కారణం సార్ ప్రైమరీగా మీ
నేను ఇప్పుడు ప్రిలిమినరీ మాట్లాడొద్దు, ఎందుకంటే టీమ్ ఆఫ్ డాక్టర్స్ చేస్తారు. మనకున్న ఇప్పుడు అవైలబుల్ సీసీటీవీ ఫుటేజ్ కానీ అక్కడ జరిగిన సీక్వెన్స్ ఆఫ్ ఈవెంట్ కానీ మనం చూసిన దాన్ని బట్టి హాస్పిటల్కి నడుచుకుంటూ వచ్చాడు, బాగానే ఉన్నాడు. వచ్చిన తర్వాత డాక్టర్తో మాట్లాడాడు. డాక్టర్ అన్ని కూడా నోట్ చేసుకున్న టైంలో కొలాప్స్ అయ్యాడు. అక్కడ అందరు డాక్టర్స్ ఉన్నారు, విట్నెసెస్ ఉన్నారు, అందరు కూడా చూశారు.
రైట్.
ఇమీడియట్గా సిపిఆర్ చేశారు, ట్రై చేశారు, కాలేదు. దాంట్లో కొంతసేపటికి వాళ్ళు డిక్లేర్ చేయడం జరిగింది. పోలీస్ కస్టడీ కాబట్టి మేము ఇన్వెస్టిగేషన్ ఇమీడియట్గా నైట్ ఎఫ్ఐఆర్ చేసి టేకప్ చేసాం.
Okay, thank you sir.